రెండో రాజుల గ్రంథం 22వ అధ్యాయము 18వ వచనంలో అది పూర్ణకాలముల కిందట దేవుడు ఏం మాట్లాడాడో ఒకసారి చదువుదాము. 22వ అధ్యాయం, రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయము 18వ వచనం.
యెహోవా యొద్ద విచారణ చేయుటకై
బాగా వినండి. యెహోవా యొద్ద విచారణ చేయుటకై
మిమ్మను పంపిన యూదా రాజునకు
మిమ్మల్ని పంపిన యూదా రాజునకును ఈ మాట తెలియపరచండి.
ఈ మాట తెలియపరచుడి. ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా దేవుడు సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడైపోతుందనియు, దాని కాపురస్తులు దూషణాస్పాదులవుదురనియు,
సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడగుననియు, దాని కాపురస్తులు దూషణాస్పదులగుదురనియు, నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి, మెత్తని మనసు కలిగి,
నేను చెప్పిన మాటలు నువ్వు ఆలకించి, మెత్తని మనస్సు కలిగి, యెహోవా సన్నిధిలో దీనత్వము ధరించి, నీ బట్టలు చింపుకొని,
యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి, నీ బట్టలు చింపుకొని, నా సన్నిధిని కన్నీళ్లు రాచితివి గనుక,
నా సన్నిధిలో నీ మెత్తని మనసు కలిగి కన్నీళ్లు రాలిపితివి కనుక,
నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను.
చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం అందరం. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి మరొకసారి, హల్లెలూయా. నీవు మెత్త మనసు కలిగి నా సన్నిధిలో సమర్పించావు, ఏడ్చావు, కన్నీళ్ళు కార్చావు, నువ్వు వినిపించావు, మొరపెట్టావు గనుక నేను నీ మనవి నేను ఆలకిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. బ్రతికిన కాలమంతా దేవుని బిడ్డ నీ మనసు మెత్తగా ఉండాలి. నీ మనసు దేవునికి ఇష్టమైన మనసుగా ఉండాలి. దేవుడు ఎప్పుడు చూసిన ఆకాశం నుంచి నీ మనసుని మెత్తని మనసుగా ఉండాలి. అప్పుడు దేవుడు నీ మనవి ఆలకిస్తాడు. హల్లెలూయా. మరోసారి చదువుదాం. అక్కడ ఏముందమ్మా? మెత్తని మనసు కలిగి, అటు నుంచి చదువమ్మా.
మెత్తని మనసు కలిగి,
మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిలో నువ్వు దీనత్వము ధరించి, నీ బట్టలను చింపుకొని,
యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి, నీ బట్టలు చింపుకొని, నా సన్నిధిని కన్నీళ్లు రాచితివి గనుక,
నా సన్నిధిలో నువ్వు కన్నీళ్లు రాలిపితివి గనుక, నువ్వు ఏమి చేశావో, మనవి చేశావో నేను అంగీకరించి ఉన్నాను.
నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. మెత్తని మనసు కలిగి పశ్చాత్తాపపడి దీన ధరించుకొని, ప్రభువా నా పిల్లలకి నా కుటుంబానికి నేను బాధలో ఉన్నాను ప్రభువా, నాకెవరున్నారయ్యా, నా పిల్లల్ని నన్ను పుట్టించినది నీవే కదా, నా కుటుంబానికి నిర్మించిన వాడు నువ్వే కదా, నాకెవరున్నారు యేసయ్యా అని ఏడుస్తూ నిండు మెత్తన మనసు కలిగి వాళ్ళు పశ్చాత్తాపడి ఏడుస్తుంటే, భయపడకాకండి, ఒకప్పుడు పాడైపోతుంది అన్నాను కదా, పాడైపోదు, మీరు మెత్తన మనసు కలిగి నా సన్నిధికి వచ్చి కన్నీళ్ళు పెట్టి ప్రార్థించారు కనుక నేను ఖచ్చితంగా మీ మనవి ఆలకిస్తున్నానని మెత్తని మనసుతో, దయగల హృదయంతో, కరుణ వాత్సల్యం గలవాడై వాళ్ళ ప్రార్థన ఆలకించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి కూడా దేవుని బిడ్డలరా, నిన్ను ఎవరు నిందిస్తారో, నీ మీద ఎవరు దుర్వార్తలు చెప్తారో, ఎవరు నిన్ను రకరకాలుగా మాట్లాడతారో అవన్నీ నువ్వు మర్చిపోయి, యేసయ్యా మెత్తని మనసు నాకు దయచేయనైనా అని నీ కన్నీళ్ళు వల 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 ఏడ్చావనుకో, నీ మనసంతా మెత్తగైపోతుంది. అప్పుడు దేవుని కాడ నువ్వు మనవి చేయి. ఎవరు తిట్టినది జ్ఞాపకం చేసుకోవద్దు, ఎవరు దూషించినది జ్ఞాపకం చేసుకోవద్దు, ఎవరు నిన్ను నిందించినది జ్ఞాపకం చేసుకోవచ్చు, ఎవరు నిన్ను రోడ్డు మీద రకరకాలుగా మాట్లాడినది జ్ఞాపకం చేసుకోవద్దు. యేసయ్యా నా మనసు చాలా నలిగిపోయిందయ్యా, విరిగిన మనసు, నలిగిన హృదయం, నీకు ఇష్టమైన బలియాగమన్నావు కదనైనా, చాలా బాధ ఉంది యేసయ్యా, మాకు సాయం చేయనని నీ కన్నీళ్ళు కార్చుకుంటే మెత్తని మనసుతో నువ్వు మనవి చేసేవనుకో, ఈ రాత్రే దిగొస్తాడు దేవుడు. చప్పట్లు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడతాం. నేను చెప్పే వాక్యం కాదు, దేవుడు చెప్తున్నాడు. ఈ రాత్రి దిగొస్తాడు. నీ భ్రష్టాత్మైన మనసు, నీ అహంకారమైన మనసు తీసేయి. నీ మనసు దేవునిలో మెత్తగా కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఉండాలా ఉండకూడదా? చెప్పండి, గట్టిగా చెప్పండి, ఉండాలా ఉండకూడదా? ఒకసారి యేసు ప్రభు పాలు తేనెల ప్రవహించు దేశానికి ఇజ్రాయేల్ని పంపిస్తున్నప్పుడు, పాలు తేనెలు ప్రవహించు దేశం అట్లా పంచలింగాల దూరంలో ఉన్నది. ఇక్కడ ఇజ్రాయేల్ ఉన్నారు. 12 గోత్రపు వాళ్ళని మోసే పంపించి పాలు తేనెలు ప్రవహించు దేశం ఎట్లుందో చూసిరా పని పంపించారట. పంపించినప్పుడు ఆ ప్రాంతం అంతా చూస్తూ చూస్తూ కాలేబు, యెహోషువ, తర్వాత 12 గోత్రపు వాళ్ళు చూశారు. చూసిన తర్వాత కాలేబు ఒక చోటుకు వచ్చాడట. ఆ చోటుకు వచ్చినప్పుడు ఆ స్థలాన్ని కోరుకొని, దేవా నేను ఇక్కడికి వచ్చాను కదా, మళ్ళీ మేము పాలు తేనెలు ప్రవహించు దేశానికి ఈ స్థలానికి వస్తాము, వచ్చినప్పుడు నా పిల్లలకి నా కుటుంబానికి ఈ స్థలము కావాలి అని ప్రార్థన చేసుకొని వచ్చాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకొని ఆ స్థలం ఏం పేరంటే హెబ్రోను హెబ్రోన్ అనే స్థలం మన అక్కడ పేరుంది. పాలు తేనెల పరిశుద్ధ దేశం తీసుకుని వచ్చారు. వచ్చిన తర్వాత 10 గోత్రపు వాళ్ళల్లా ఆ పాలు తేనెల పరిశుద్ధ దేశం బాగోలేదని ఆ మోసేకి చెప్పారు. మోసేకి చెప్తే దేవుడు కోపం వచ్చి వాళ్ళని చంపేస్తాను అది అంటే, కాలేబు కానీ యెహోషువ వీళ్ళు కానీ మంచి దేశం అది, పాలు తేనెల పరిశుద్ధ దేశం అది, లోయల దేశం అది, చాలా ధ్యానాలు ఉన్న దేశం అని వీళ్ళు చెప్పుకున్నారు. చెప్పుకున్న తర్వాత వాళ్ళని చంపేస్తానని దేవుడు ఆవేశపడితే మోసే అడ్డుకట్టి, ప్రభువా ఐగుప్తు దేశం ప్రపంచాన్ని ఏలినది, మళ్ళీ అక్కడి నుంచి నువ్వు ఇశ్రాయేలుని తీసుకొచ్చావు కదా, ఈ అరణ్యంలో నువ్వు కోపం వచ్చి చంపేస్తే మళ్ళీ నీ కీర్తి ఏం కాదయ్యా, నువ్వు దయగల దేవుడు అయ్యా, క్షమించు, పొరపాటు అయిపోయింది వాళ్ళు చెప్పినదని క్షమాపణ అడిగితే నిన్ను బట్టి క్షమిస్తున్న దేవుడు క్షమించి మళ్ళీ వాళ్ళని పాలు తేనెల భవిష్యత్ దేశానికి పంపిస్తూ ఉన్నారు. పంపించిన తర్వాత మోసే వాళ్ళు విడిచిపెట్టి కొండలోకి వెళ్ళిపోతాడు. ఎక్కడ చనిపోయినాడో తెలియదు. వాళ్ళు పాలు తేనెల భవిష్యత్ దేశానికి చేరారు. ఈ కాలేబు అప్పుడు పాలు తేనెల పరిశుద్ధ దేశానికి చూడనీకి పంపించినప్పుడు వయసు 40 సంవత్సరాలు. పాలు తేనెల పరిశుద్ధ దేశంలోకి వెళ్ళినప్పుడు 80 సంవత్సరాలు. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు? గట్టిగా చెప్పండి. యెహోషువ గ్రంథం, బైబిల్ ఉన్న వాళ్ళు యెహోషువ గ్రంథం 14వ అధ్యాయము 7వ వచనం చదువుదాం.
దేశమును వేగు చూచుటకు,
నేను దేశమును వేయి చూడకును.
యెహోవా సేవకుడైన
యెహోషువ చెప్తున్నాడు, కాలేబు 40 సంవత్సరాల కింద మోసే పంపించినప్పుడు నేను ఈ స్థలాన్ని కోరుకున్నానయ్యా, ఈ స్థలాన్ని నాకు కావాలని కోరాను యెహోషువ నాయకుడా, నేను పెద్ద నాయకుడికి చెప్పాను మోసేకి. అప్పుడు నేను వెళ్ళినప్పుడు ఏం చేశాను, ఎలా కోరుకున్నానో అని చెప్పాడు అక్కడ.
యెహోవా సేవకుడైన మోషే,
యెహోవా సేవకుడైన మోసే
కాదేషు బర్నేయలో నుండి నన్ను పంపినప్పుడు, నేను 40 ఏండ్ల వాడను,
నన్ను పంపినప్పుడు నేను 40 సంవత్సరాల వాడను,
ఎవరికి భయపడక,
నేను ఎవరు కూడా భయపడలేదు, నేను పాలు తేనెల పరిశుద్ధ దేశాన్ని నేను చూసినది చూసినట్టునే
నేను చూచినది చూచినట్టే అతనికి వర్తమానము తెచ్చి తిని,
నేను మోసే అయిన దైవజనునికి ఇక్కడ ఉన్న వాస్తవాలు, ఇక్కడ ఉన్న పక్క నగ్న సత్య విషయాలు నేను తీసుకొచ్చి పక్క నేను మోసేకి సమాచారం ఇచ్చాను.
నాతో కూడా బయలుదేరి వచ్చిన,
నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు
నా సహోదరులు, జనుల హృదయములను కలుగజేయగా,
కలవర చేయగా,
నేను నా దేవుడైన యెహోవాను,
నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో నేను అనుసరించి ఉన్నాను.
నిండు మనసుతో అనుసరించి తిని. ఆ దినమున మోషే ప్రమాణము చేసి.
దేవునికి స్తోత్రం. గట్టి చెప్పాలా? నా వెంబడి వచ్చిన వాళ్ళు భ్రష్టాత్మ కలిగిన వాళ్ళు, అవిశ్వాస మనసు కలిగిన వాళ్ళు, వాళ్ళు ఏ ఆలోచనతో వచ్చారో, నన్ను 40 సంవత్సరాల కింద యెహోషువ నన్ను పంపించినప్పుడు నేను ఎట్లా వచ్చాను తెలుసా? నిండు మనసుతో వచ్చాను దేవుని మీద. దేవునికి స్తోత్రం.
నేను భ్రష్టు మనసుతో రాలే, నేను అహంకార మనసుతో రాలే, నిండు మనసుతో నా మనసు దేవుని మీద ఆనుకొని, నా మనసు దేవుళ్ళు స్థిరపరచుకొని నిండు మనసుతో వచ్చాను. వచ్చి ఈ ప్రాంతమంతా చూసి ఉన్న వాస్తవం మోసైన దైవజనుడికి ఇచ్చి చెప్పాను. నేను హెబ్రోను స్థలాన్ని కోరుకున్నప్పుడు వచ్చినప్పుడు అదే స్థలం నాకు కావాలని యెహోషువని అడుగుతాడు కాలేబ్. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత ఏమంటాడు కింద?
నీవు నా దేవుడైన యెహోవాను
నీవు నా దేవుడైన యెహోవాను
నిండు మనసుతో అనుసరించితివి కనుక,
నీవు నా దేవుడైన యెహోవాని నిండు మనసుతో అనుసరించావు కాలేబ్.
నీవు అడుగు పెట్టిన భూమి
నీవు అడుగు పెట్టిన భూమి
నిశ్చయముగా నీకును నీ సంతానమునకును
నిశ్చయముగా నీకును నీ సంతానముకును ఎల్లప్పుడూ నీకు స్వాస్థ్యముగాను ఉండుననెను.
ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండుననెను.
హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా కింద చదువుకుంటూ వస్తే ఏమన్నది?
యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పుడు
యెహోవా చెప్పినట్టుగా దేవుడు మోషేకు ఆ మాటకు సెలవిచ్చినప్పుడు
ఇశ్రాయేలుల అరణ్యములో
ఇశ్రాయేలీయుల అరణ్యములలో
నడచిన ఈ 45 ఏండ్లు నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు.
45 ఏండ్లు నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు.
ఇదిగో నేనిప్పుడు 85 ఏండ్ల వాడను.
ఇప్పుడు నా వయసు 85 ఏండ్లు. చప్పట్లు కొడదాం గట్టిగా అందరం, గట్టిగా చప్పట్లు కొడదాం అందరం. ఎప్పుడైతే 40 సంవత్సరాల కింద బలమున్నదో, ధైర్యం ఉన్నదో, శక్తి ఉన్నదో, ఆ నిండు మనసు దేవుని మీద ఉన్నదో, అదే బలం, అదే శక్తి, అదే మనసు, అదే విశ్వాసం నాకున్నది యెహోషువ అన్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంవత్సరాలు మారినా, మనుషులు మారినా, మతాలు మారినా, అనేక నెలలు మారిపోయినా నా నిండు మనసు దేవుని మీద మారలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆయన పాలు తేనెలు పరుష దేశానికి చూడనీకి వెళ్ళినప్పుడు 40 సంవత్సరాలు, ఆ పాలు తేనెలు పరుష దేశానికి వచ్చి ఆ సాక్ష్యం చెప్తప్పుడు 85 ఏండ్లు, అంటే ఇంచుమించుగా 45 సంవత్సరాలు దేవుని స్తుతించాడు, అరణ్య యాత్ర చేశాడు. 40 సంవత్సరాలు కూడా, 40 సంవత్సరాల కింద ఏ బలం ఉన్నదో, ఏ 40 సంవత్సరాల కింద ఏ విశ్వాసం ఉన్నదో, 40 సంవత్సరాల కింద ఏ మంచి మనసు ఉన్నదో, అదే మనసు, అదే విశ్వాసము, అదే నమ్మకము 85 సంవత్సరాల తర్వాత కూడా కాలేబుకు ఉన్నదే. హల్లెలూయా, హల్లెలూయా.
అందుకొరకే కాలేబుకి పాలు తేనె ప్రవహించే దేశంలో హెబ్రోను స్థలము అతని సంతానానికి యెహోషువ ఇచ్చాడు. ఆయన మనవి 45 సంవత్సరాల కింద మనవి చేసినది దేవుడు 45 సంవత్సరాలు, 85 సంవత్సరాల తర్వాత హెబ్రోను స్థలము దేవుడు అతనికి దయచేసినట్టుగా గ్రంథస్థములో రాయబడింది. దేవుని బిడ్డలారా, దేవుని మీద నీ నిండు మనసు, దేవుని మీద నువ్వు దీన మనసు కలిగి, నువ్వు దేవుని ఎదుట మెత్తన మనసు కలిగి నువ్వు ఉంటే, నువ్వు చేసిన విన్నపములు, నువ్వు చేసిన విజ్ఞాపనలు, నువ్వు చేసిన మొరలు, నువ్వు ఏ విషయం కొరకు చేశావో దేవుడు తగిన కాలమందు అది నీకు చెల్లిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మెత్తన మనసుతో వాళ్ళు ఆరాధన చేసి దేవుని కాడ మనవి చేస్తే దేవుడు ఆలకించాడు. కాలేబు 45 సంవత్సరాల కింద దేవుడు నిండు మనసుతో అనుసరించి చేస్తే 45 సంవత్సరాల తర్వాత కార్యాలు జరిగాయి. ఈ రోజు కాకపోయినా, రేపు కాకపోయినా, నువ్వు ఏడిచినది, నువ్వు కన్నీళ్ళు కార్చినది, ప్రభు కొరకు నువ్వు నడుము కట్టుకొని నీ మనసు కాచుకునేది ప్రభు చూస్తాడు కానీ ఈ ప్రపంచంలో ఎవరు చూడరని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే బైబిల్లో ఆ సామెతల గ్రంథం.